Welcome to this channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హెల్దీ అండ్ ఈజీ ప్రాసెస్లో వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసే టమోటా రసం తయారీ విధానం చూసేద్దాం. మనం ఏదైనా వేపుళ్ళు చేసుకున్నప్పుడు లేదంటే ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇట్లా టమోటా రసం చేసుకుంటే వేడివేడి అన్నంలో వేడివేడిగా తినేసేయచ్చు. లేదు అంటే ఇంట్లో ఏదైనా వేపుడు ఏదైనా ఫ్రైస్ చేసుకున్నప్పుడు కాంబినేషన్కి ఏదైనా చారు కావాలి అనుకుంటే ఇట్లా ఇన్స్టెంట్గా చాలా ఈజీగా బ్యాచిలర్స్ అయినా వంట రాని వాళ్ళైనా సరే చాలా ఈజీగా టమోటా రసం చేసుకోవచ్చు అనమాట. మనం సైడ్ ఏదైనా పని చేసుకుంటే ఇంట్లో ఈ రసం అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే మూడు టమోటా ముక్కలు ఘాట్లు పెట్టేసుకొని దానితో పాటు కొంచెం కాస్తంత పులుసు కొంచెం ఎక్కువగా కావాలి అనుకుంటే మనకి టమోటాతో పాటు కొంచెం చింతపండుని యాడ్ చేయండి. దానితో పాటు ఒక వాటర్ పోసేసి చక్కగా ఉడికించుకోవాలి. ఉడికించుకొని ఉడికించుకునే లోపు ఒకటి మీడియం సైజు ఉల్లిపాయ ముక్కని పొడవుగా కట్ చేసి పెట్టుకోండి పక్కన తాలింపుకి యూస్ చేయడానికి. అప్పుడప్పుడు ఉడికిపోతున్న వాటిని తిరగేయండి. టమోటా ముక్కలు టూ సైడ్స్ మొత్తంగా ఉడకాలి కాబట్టి టమోటా ముక్కల్ని బాగా ఉడికించుకోవాలి. మీకు అందుబాటులో ఉంటే ప్రెషర్ కుక్కర్ కానీ ఉంటే ప్రెషర్ కుక్కర్లు కానీ వేస్తే ఏ చక్కగా ఉడికిపోతాయి. లేదు అనుకుంటే మిక్సీలోనే వేసుకోండి. మిక్సీ లేదా ఎలక్ట్రానిక్స్ ఏమి యూజ్ చేయకుండా మనకి అందుబాటులో లేవు అనుకుంటే ఇలా టమోటాల్ని కాస్తంత చింతపండు వేసి ఉడికించుకోవడమే. చూసేయండి, వీడియోలో చూపిస్తున్నా చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇది చక్కగా పక్కన పెట్టుకొని చక్కగా పప్పు గుత్తి లేదంటే ఒక గెరిటతోటి మెత్తగా నలిపేసేసి ఆ రసాన్ని పక్కగా తీసి పెట్టుకోవాలి. ఒక బబుల్లోకి పక్కన తీసి పెట్టుకొని దాంట్లో ఉన్న పిప్పిని పక్కన పెట్టాలి. అంటే టమోటా తొక్కుని చింతపండు తొక్కుని రసాన్ని డివైడ్ చేసేసి కాస్తంత ఒక బా ఒక పెనం తీసుకొని దాంట్లో ఒక బాండీలో కాస్తంత నూనె వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిరపకాయ వేసేసి చక్కగా వేయించాలి. తాలింపు ఎంత బాగా వేగితే అంత బాగా వాసన వస్తుంది, రుచి ఉంటుంది. ఆ తాలింపు గింజ వేసిన తర్వాత మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు పొడవుగా కట్ చేసి పెట్టుకుని యాడ్ చేసి కరివేపాకు, పచ్చి కరివేపాకు లేదా ఎండి కరివేపాకు ఏది అందుబాటులో ఉంటే ఆ కరివేపాకుని యాడ్ చేయండి. రసము టమోటా రసం తినేటప్పుడు చాలా పంటికి రుచిగా రుచినిచ్చేది ఈ కరివేపాకు ఉల్లిపాయ అన్నమాట. ఎందుకంటే తాలింపులో వేగి ఉడికిపోతుంది, చక్కగా పంటికి రుచినిస్తుంది అనమాట. అందుకని టమోటా రసం పోయక ముందే మనం ఉల్లిపాయని కరివేపాకుని తాలింపులో బాగా వేగనీయాలి. అప్పుడే వాసన వస్తుంది, దానితో పాటు టేస్ట్ ఉంటుంది. రసం యాడ్ చేసిన తర్వాత చిటికెడు పసుపు, రుచికి తడి సరిపడంత ఉప్పు, కారం వేసేసి మనకి అందుబాటులో ఉంటే మీరు రసం పౌడర్ కానీ అందుబాటులో ఉంటే వేసుకోండి, లేదంటే టమోటా రసం అవసరం లేదు, టమోటా పౌడర్ అవసరం లేదనమాట, స్కిప్ చేసుకోవచ్చు. ఇంకా టమోటా రసంలోకి వాసన కోసం మసాలా లాంటివి మనం ఏమి వేయం కాబట్టి వాసన కోసము ఒక వెల్లుల్లి రెబ్బ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసేయండి, లేదంటే కచ్చా పచ్చాగా దంచేసి వేయండి. ఇంకంతేనండి, చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్. ఏముంటుంది, టమోటాలు ఉడికించుకోవడం, ఆ రసం పక్కన పడేసేయడం, తాలింపు వేసేసి తాలింపులో ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసి రసాన్ని బాగా ఉడికించుకొని ఉప్పు కారం తగినంత వేసేసుకొని పక్కన తీసి పెట్టుకొని వేడి వేడి అన్నంలో తినేసేయడమే. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో బ్యాచిలర్స్ అయినా లేదంటే వంట రాని వాళ్ళైనా వంట నేర్చుకునే వాళ్ళైనా చాలా ఈజీగా చేసేయచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ టమోటా రసాన్ని తయారు చేసి రుచిని ఎలా ఉంది ఏంటి అనేది మీ యొక్క ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching everyone.